రైతుల్లో ఇప్పుడు ఒక పెద్ద అయోమయం. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు రేజ్ చేసిన పాయింట్, ఇప్పుడు రైతులకు గనక పంట బీమా లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? రాష్ట్ర వ్యాప్తంగా 80 లక్షల మంది వరకు రైతులుంటే అందులో 20 లక్షల మందికి మాత్రమే పంట బీమా ఉంది అనే అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఓకే, అది రాష్ట్ర వ్యాప్తంగా. కానీ ఈ మోందా తుఫాను ప్రభావిత ప్రాంతాలు కొన్ని చోట్లే ఉన్నాయి, కొన్ని జిల్లాల్లో ఉన్నాయి. ఇటు వాస్తవానికి కాకినాడ దగ్గర తీరం దాటాల్సింది, అటు అమలాపురం దగ్గర సఖినేటిపల్లి ఆ ప్రాంతంలో తీరం దాటింది. అంతేకాదు దీని ప్రభావం ఎంతవరకు వెళ్ళింది అంటే అటు నెల్లూరు, ఇటు కోస్తా మొత్తం ఇదంతా ప్రభావం భారీగా చూపింది. ప్రకాశం జిల్లా ఇలా ఇదంతా భారీగా చూపించింది దీని ఎఫెక్ట్ తీరం దాటే సమయంలో. సో ఇప్పుడు ఈ రైతుల్లో ఒకవేళ బీమా లేని రైతుల పరిస్థితి ఏంటి? ఇది ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక క్లారిటీ ఇవ్వాలి. పైగా ఇందులో కౌలు రైతులు చాలామంది ఉంటారు. అయితే కౌలు రైతులు కూడా చాలా వరకు కౌలు కార్డులు లేవు వాళ్ళకి. Jagan హయాంలో కొంతమందికి ఇచ్చారు, అందరికి ఇవ్వలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరికి ఇవ్వలేదు కొత్తగా. కౌలు రైతులు ఎక్కువగా అప్పులు తెచ్చి పెట్టుబడులు పెట్టి దాదాపుగా వాళ్ళు చెబుతున్నది ఎకరానికి ఈ 4 నెలల్లో, ఎందుకంటే పంట చేతికి అందొచ్చే సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో 30,000 రూపాయల వరకు పెట్టుబడి పెట్టారట. సో ఇప్పుడు వాళ్ళకి ఎంత ఇస్తే వాళ్ళకి గిట్టుబాటు అవుతుంది? ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ డిమాండ్ చేస్తున్నారు, బయటకు వచ్చి ధర్నాలు చేస్తున్నారు రైతు నాయకులు, ఎకరాకి 25,000 రూపాయల వరకు ఇవ్వాలి అనేది. కానీ ప్రభుత్వం అంత ఇస్తుందా? అంత ఇవ్వాలి అంటే ఎన్ని వేల కోట్ల రూపాయలు ఫండింగ్ కావాలి, కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి, ఇస్తారా? సో బీమా ఉంటే ఓకే, వాళ్ళకి ఇన్సూరెన్స్ కంపెనీలు ఇచ్చుకుంటాయి. బీమా లేకపోతే ఏంటి పరిస్థితి? బీమా లేని రైతుల్ని ప్రభుత్వం ఎలా ఆదుకుంటుంది? ఇదైతే వైసీపీ రేజ్ చేస్తుంది. రేపొద్దున దీని మీద ప్రభుత్వం తీసుకునే విధానపరమైన నిర్ణయాలు ఏవైతే ఉంటాయో దాని మీద వైసీపీ పోరాటం ఏమన్నా చేస్తుందేమో చూడాలి.